కోఆర్డినేటర్, రెండు జిల్లాల కోఆర్డినేటర్.
ఛానల్, నేను ఛానల్ అమ్మా, నేను ఛానల్.
అదే అర్థమైంది. జై జనసేన.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు చెప్పండి. ఏంటి, ఎందుకు వచ్చారు? జనసేన ప్రచారానికి వచ్చారా? ఎన్ని రోజుల నుంచి ఉంటున్నారు ఇక్కడ? 3 రోజుల నుంచి ఇక్కడే ఉంటున్నారా? ఏంటి, ఏమైనా చెప్పదలుచుకున్నారా పవన్ కళ్యాణ్ గురించి? పవన్ కళ్యాణ్ గురించి ఏమైనా చెప్తారా? మాట్లాడండి, ఏం చెప్పాలనుకుంటున్నారు, ఎందుకు వచ్చారు మీరు?
పవన్ కళ్యాణ్ గెలిపించాలని కోరిక మాకు. ఎందుకంటే మాది మచిలీపట్నం. మచిలీపట్నం వచ్చామంటే ఇక్కడ ఉన్న నియోజకవర్గంలో ప్రతి ఒక్క వాటర్ పనిచేసి పవన్ కళ్యాణ్ గెలిపించాలని కోరికతో ఆశతో వచ్చాము ఇక్కడికి.
మరి స్టేట్ లో రావాలి కదా, స్టేట్ మొత్తం మీద సీఎం అవడం కదా పవన్ కళ్యాణ్.
పిఠాపురంలో గెలిస్తే చాలండి. పిఠాపురంలో గెలిపించుకోవాలి. పిఠాపురం అన్ని సార్లు గెలిచినట్లకే. గెలిపించుకోవాలి, పిఠాపురంలో గెలిపించుకోవాలి. గెలిస్తే చాలు. జై జనసేన.
మీరు ఇంకేం చెప్తారా అనుకుంటున్నారా? చెప్పాలి కదా మరి మీరు.
అభివృద్ధి జరుగుద్దేనండి.
అభివృద్ధి ఏం జరుగుతుంది అనుకుంటున్నారు?
ఏదైనా చేస్తారనండి, ఏం జరుగుతుంది, మొత్తం అన్నీ చేస్తారనండి. దేవాలయాలే కదా, అన్నీ కూడా అభివృద్ధి జరుగుతుంది. నరేంద్ర మోడీ కూడా సపోర్ట్ ఉందండి. అభివృద్ధి జరుగుతుందని మేము ఆశిస్తున్నాం.
ఇక్కడేనా మీరు, లోకలేనా?
నేను వచ్చేస్తానులే.